నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. చాలా ప్రత్యేకమైన రోజుది ఏప్రిల్ 18, ప్రపంచ వారసత్వ దినోత్సవం. సాంస్కృతికంగా ఉన్నతమైన ప్రదేశాలను గుర్తించడం, వాటిని సంరక్షించి భవిష్యత్ తరాలకు అందించడం ఈ వారసత్వ దినోత్సవం ప్రత్యేకత. భారతదేశం గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నిలయం. అందుకే యునెస్కో 1983లో అజంతా ఎల్లోరా గుహలను వారసత్వ సంపద జాబితాలో చేర్చింది మొదలు రెండేళ్ల కిందట మన రామప్ప దేవాలయం, కిందటేడాది కర్ణాటకలోని హోయసల ఆలయాలకు అంతర్జాతీయ గుర్తింపునిచ్చింది. ఇప్పటికీ భారతదేశంలో మొత్తం 42ంటిని వారసత్వ జాబితాలో చేర్చింది యునెస్కో. అంతర్జాతీయంగా గుర్తింపు రావడమే కాదు, వాటిని భావితరాలకు సురక్షితంగా అందించాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది. భద్రాద్రి కళ్యాణ రాముడికి వార్షిక సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం వేడుకగా జరిగింది. ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించిన భక్తజనులు పులకించారు. పవిత్ర పుణ్య నదీ జలాలతో పురుషోత్తముడైన రామయ్యకు అభిషేకం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ విశ్వక్సేన పూజలు గావించారు. శ్రీరాముడిని పట్టాభిషిక్తుణ్ణి చేస్తూ వేద మంత్రాల సాక్షిగా స్వర్ణ పాదుకలు, రాజముద్రిక, రాజదండం, రజత చామరం, స్వర్ణ ఛత్రం, ఖడ్గం అలంకరించారు. సకల లోకాలను ఏలే శ్రీరాముడికి కిరీటధారణ చేసి పట్టాభిషిక్తుణ్ణి గావించడంతో భక్తులు జయ జయ ధ్వానాలు చేస్తూ పులకించిపోయారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. పొన్నల పొగడల పూబొదరిండ్లను చెన్ను మీరగను శృంగారంబగు ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. శ్రీకరముగ
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి క్షేత్రంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. శ్రీరామ నవమిని పురస్కరించుకుని జానకీరాముల కళ్యాణాన్ని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని రామయ్య పరిణయోత్సవాన్ని తిలకించి తరించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకు ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు.
ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా వేణుగాన అలంకారంలో కోదండరాముడు భక్తులను కనువిందు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒంటిమిట్ట పురవీధుల్లో వేడుకగా గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని వేణుగాన అలంకారంలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నారు. ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు రాత్రి శేషవాహనంపై సీతా లక్ష్మణ సమేత శ్రీరాముల వారు భక్తులకు అభయమిచ్చారు. భజన బృందాలు, కోలాటాలు, కేరళ డప్పు వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ.
వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో స్వామివార్ల రథోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. రామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవం అనంతరం రథోత్సవం నిర్వహించారు. తొలుత రథం వద్ద సీతారామచంద్ర స్వామి, పార్వతీ రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి పట్టణ వీధుల మీదుగా రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు మంగళహారతులతో రథోత్సవానికి స్వాగతం పలికారు. స్వామివార్లను దర్శించుకుని తరించారు. కళ్యాణానికి వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వందలాది మంది జోగినిలు, శివపార్వతులు నృత్యాలతో అలరించారు. అనంతరం రాత్రి సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో డోలోత్సవం ఘనంగా నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో.
శ్రీరామనవమి సందర్భంగా తిరుమల మాడవీధుల్లో రాముల వారు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం రంగనాయకుల మండపంలో సీతా సమేత శ్రీరామ లక్ష్మణులకు ప్రత్యేకంగా స్నపన తిరుమంజనం జరిగింది. సాయంత్రం సీతాపతి హనుమంత వాహనంపై విహరించారు. అనంతరం ఆలయంలో శ్రీరామ నవమి ఆస్థానం నిర్వహించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
రామనామంతో మహానంది క్షేత్రం మార్మోగింది. శ్రీరామనవమి సందర్భంగా ఉత్సవమూర్తులకు పూజలు నిర్వహించి వధూవరులను చేశారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అభిషేక మండపానికి తీసుకువెళ్లారు. వేద మంత్రాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని కమనీయంగా నిర్వహించారు. సాయంత్రం సీతారాముల ఉత్సవమూర్తులను ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత హనుమాన్ మందిరం వద్ద నుంచి వరుడు రామయ్యకు ఎదుర్కోలు వేడుక నిర్వహించారు. అనంతరం స్వామివార్ల కళ్యాణం కమనీయంగా కొనసాగింది. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని ఖిల్లా రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతిరెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించిన భక్తులు పులకితులయ్యారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును.
వికారాబాద్ జిల్లా పరిగిలోని బాహర్పేట్ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారాముల పరిణయ ఘట్టం నేత్రపర్వంగా జరిగింది. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ రామయ్య సీతమ్మ మెడలో మాంగళ్యధారణ గావించారు. అనేక మంది భక్తులు ఈ పరిణయోత్సవాన్ని తిలకించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం.
శ్రీరామనవమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి దుండిగల్లోని దత్తావధూత క్షేత్రంలో రామోత్సవం నిర్వహించారు. శ్రీ రామ పరివార సాలగ్రామానికి అభిషేకం ఆచరించిన అనంతరం శ్రీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీరామ తారక మహామంత్ర హోమాన్ని నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. అయోధ్యలోని బాలరాముడికి పట్టు వస్త్రాలు సమర్పించి ఈ సందర్భంగా బాలరాముడిపై కీర్తనను ఆలపించారు. అనంతరం అవధూత దత్తపీఠ ఉత్తరాధిపతి శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి భక్తులకు సీతారామ కళ్యాణ అక్షితలు, తలంబ్రాల ముత్యాలను ప్రసాదంగా అందజేశారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిగా చెడి శ్రీమన్నారాయణు నెరనమ్మియుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రామ.
హైదరాబాద్ మీర్పేట్లోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది. అనేక మంది భక్తులు ఈ పరిణయోత్సవాన్ని తిలకించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. గుంటూరు బృందావన్ గార్డెన్స్లోని రామ మందిరంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. అనంతరం నిర్వహించిన శ్రీరామ శోభాయాత్ర అందరినీ ఆకట్టుకుంది. పురవీధుల్లో రామనామం మార్మోగింది. బాపట్ల జిల్లా ఇంకొల్లులోని శ్రీకృష్ణ మందిరంలో సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది. వేద మంత్రోచ్చారణల నడుమ పరిణయోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
అన్నవరం శ్రీ సత్యదేవుని సన్నిధిలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపనోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్తంభం పునఃప్రతిష్ఠ పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో రామచంద్రమోహన్, పిఆర్ఓ కృష్ణారావు, ప్రధాన అర్చకులు కోట సుబ్బయ్య, గణపాటీలు, వైదిక కమిటీ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. నిర్మల్ పట్టణం కుర్మన్నపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
హైదరాబాద్ పంజగుట్టలోని శ్రీ సాయిబాబా మందిర ప్రాంగణంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ పరిణయోత్సవం కమనీయంగా కొనసాగింది.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చంతనయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
శ్రీరామనవమి సందర్భంగా భాగ్యనగరం శోభాయమానమైంది. పురవీధుల్లో రామనామం మార్మోగింది. పాతబస్తీలోని సీతారాంబాగ్లో రామ కళ్యాణం అనంతరం శోభాయాత్ర నిర్వహించారు. అక్కడి నుంచి బోయగూడ, కమాన్, ధూల్పేట, జాలీ హనుమాన్, పురాణాపూల్, జుమెరాత్ బజార్, బేగం బజార్ మీదుగా కోటి వ్యాయామశాల వరకు కొనసాగింది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.